సెప్టెంబర్ రెండున ప్రారంభమైన Bigg Boss Telugu season ఎయిట్లో మొత్తం పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ ఎంట్రీ ఇవ్వగా వారిలో ఇప్పుడు పదకొండు మంది మాత్రమే మిగిలారు. హౌస్లోకి చివరి కంటెస్టెంట్గా ఎలాంటి అంచనాలు లేకుండా అడుగుపెట్టాడు నబీల్ అఫ్రిది. వరంగల్కు చెందిన నబీల్ ఒక యూట్యూబర్. వరంగల్ డైరీస్ అనే యూట్యూబ్ ఛానల్లో డిఫరెంట్ కంటెంట్తో వీడియోలు చేస్తూ ఉంటాడు. అయితే నబీల్ Bigg Boss ముందు ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం చాలా మందికి టైటిల్ ఫేవరెట్గా నిలిచాడు. తన ఆట తీరుతో రోజురోజుకి అభిమానులను సంపాదించుకున్నాడు. ముఖ్యంగా నాలుగో వారం నామినేషన్స్ తో ఒక్కసారిగా టైటిల్ రేస్లోకి నిలిచాడు. అందరినీ ఇరిటేట్ చేసే సోనియాకు ఈ వారం నామినేషన్స్ లో ఇచ్చి పడేశాడు. సోనియాకు ప్రాపర్ రీజన్ చెప్పి తన స్టైల్లో బుద్ధి చెప్పాడు నబీల్. తర్వాత నబీల్ కు చీఫ్ అయ్యే అవకాశం ఉన్నా సోనియా ద్వారా మిస్ అయ్యింది. లేకుంటే నబీల్ చీఫ్ అయ్యే అవకాశం ఉండేది. చీఫ్ కాకపోయినప్పటికీ టాస్కుల్లో మాత్రం తన హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడుతూ సత్తా చాటుతాడు నబీల్. అందుకే ఈ వారం Bigg Boss ఓటింగ్లో కూడా విష్ణుప్రియ, నిఖిల్ రికార్డ్స్ బ్రేక్ చేసి టాప్లో దూసుకుపోతున్నాడు. అయితే నబీల్ కు Bigg Boss కు రాకముందు ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో నాలుగున్నర లక్షల మంది ఫాలోవర్స్ ఉండేవారు. కానీ ఇప్పుడు హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన మూడు వారాల్లో అంటే సుమారు ఇరవై ఐదు రోజుల్లో నబీల్ ఫాలోవర్స్ సంఖ్య ఆరు లక్షల తొమ్మిది వేలకి చేరింది. అంటే దాదాపుగా ఆరు లక్షలకు పైగా ఇన్స్టా ఫాలోవర్స్లను సంపాదించుకున్నాడు నబీల్. Bigg Boss హౌస్లోకి అడుగుపెట్టి లక్షన్నర ఫాలోవర్స్లను ఎవరు సంపాదించుకోలేదు. ఇది కేవలం ఒక నబీల్కే సాధ్యపడింది. మేల్ కంటెస్టెంట్స్ను తన చుట్టూ తిప్పుకున్న సోనియాకు Bigg Boss నాలుగో వారం నామినేషన్స్లో నబీల్ ఇచ్చిన కౌంటర్స్ చాలా మందికి నచ్చింది. ఆ ఒక్క నామినేషన్స్తో టైటిల్ విన్నర్ రేస్లోకి ఎగబాకాడు నబీల్. అమ్మాయిలకు దూరంగా ఉంటూ మంచి మాట, ఆట తీరుతో దూసుకుపోతున్నాడు నబీల్. గేమ్స్, టాస్కుల్లో the best effort పెడుతూ ఆకట్టుకుంటున్నాడు. ఇలాగే తన ఆట తీరు కొనసాగితే Nabeel Bigg Boss Telugu season eight title trophy అందుకోవడం ఖాయంగా తెలుస్తుంది. ఫ్రెండ్స్, మీరు నబీల్ గురించి ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. Thank you.